చిక్పీ సలాడ్ కావలసినవి: యోగర్ట్, కీరదోస ముక్కలు అర కప్పు చొప్పున, ఉడికించిన శనగలు కప్పున్నర, ఉల్లి తరుగు, రెడ్ క్యాప్సికం, కొత్తిమీర తరుగు పావు కప్పు చొప్పున, ఆలివ్ననె రెండు చెంచాలు, నిమ్మరసం చెంచా, వెల్లుల్లి ముద్ద, జీలకర్ర పొడి పావు చెంచా చొప్పున, మిరియాల పొడి అర చెంచా, ఉప్పు రుచికి తగినంత. తయారీ: మిక్సింగ్ బౌల్ యోగర్ట్, ఆలివ్ననె, నిమ్మరసం, వెల్లుల్లి ముద్ద, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఉప్పు వేసి బీట్ చేయాలి. మరో పాత్రలో ఉడికించిన శనగలు, కీరదోస ముక్కలు, ఉల్లి తరుగు, రెడ్ క్యాప్సికం, కొత్తిమీర తరుగులను కలపాలి. తర్వాత యోగర్ట్ మిశ్రమాన్ని జోడించాలి. అంతే, టేస్టీ చిక్పీ సలాడ్ తిని ఆనందించడమే తరువాయి. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి మరిన్ని వీడియో కోసం.